Pawan Kalyan.
కుర్ర బ్యాచ్ తప్ప, కేకలేసి బ్యాచ్ తప్ప ఓటింగ్ బ్యాచ్ లేదు.
pawan kalyan గారు ఏదో విజిట్కి వచ్చినట్టు రావటం వెళ్తుంటారు. ఆయన వల్ల యూజ్ ఉంటుంది.
పవర్ స్టార్ pawan kalyan ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని కంకణం కట్టుకున్నారు.
చాలా మంచి విజన్తో బాబాయ్ గెలవాలి. బాబాయ్ అసలు పాలిటిక్స్ రావడానికి ఉద్దేశం మంచి చేద్దామని.
కూటమిలో భాగంగా తీసుకున్న సీట్ల సంఖ్య తక్కువే అయినా అన్ని స్థానాల్లో విజయం సాధించి బలమైన పార్టీగా ఆంధ్రప్రదేశ్లో నాటుకుపోవాలని భావిస్తున్నారు. అందుకే ప్రచారంలో కూడా దూకుడు పెంచారు జనసేనాని.
ఆతల అక్క ఈతల తమ్ముడుని చాలా గట్టిపోటీ.
అయితే ముఖ్యంగా pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం నియోజకవర్గంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. గతంలో జరిగినట్టు మరలా జరగకుండా పక్కా గెలుపుతో అసెంబ్లీలో అడుగు పెట్టాలనే వ్యూహంతో ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే అనేక వర్గాలు, వివిధ సంఘాలు పిఠాపురం పవన్ కళ్యాణ్కు మద్దతుగా ప్రచారం మొదలెట్టేశాయి. తాజాగా పవన్ గెలుపు కోసం మెగా ఫ్యామిలీని రంగంలోకి దింపుతున్నట్లు తెలుస్తోంది. తమ్ముడు కోసం అన్నయ్య రంగంలోకి దిగుతున్నాడు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న జనసేనానికి మద్దతుగా మెగా హీరోలు ప్రచారంలోకి వస్తున్నారు. pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురంలో చిరంజీవి ప్రచారం చేస్తారని కొద్ది రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు అధికారికంగా అయింది. ఇప్పుడు ముహూర్తం ఖరారు చేశారు. రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి తన ప్రజారాజ్యం అభ్యర్థిగా గెలిపించుకున్న వంగా గీతను నేడు ఓడించి తన తమ్ముడిని గెలిపించాలని కోరేందుకు సిద్ధమవుతున్నారు.
వంగ గీతకి తిరుగులేదు ఇక్కడ.
గీత అనే ఆవిడని కొట్టాలంటే అంత ఆషామాషితో కూడిన పని కాదు, అంత మెజార్టీ కూడా రాదు.
పిఠాపురం నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలనేదే పవన్ లక్ష్యం. తాజాగా పవన్ నామినేషన్ వేళ అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. టీడీపీ నేత వర్మ అక్కడ పవన్ ప్రచార బాధ్యతలను స్వీకరించారు. జనసేన స్టార్ క్యాంపెయినర్లు రంగంలోకి దిగుతున్నారు. సామాజిక సమీకరణాల ప్రభావం పిఠాపురంలో ఈసారి గెలుపు ఓటములు నిర్దేశించనుంది. పవన్ ఇప్పటికే రెండు సభలు నిర్వహించారు. పిఠాపురం పైన తన విజన్ ఏంటో వెల్లడించారు. ఇక పవన్ పార్టీకి కొద్ది రోజుల క్రితం చిరంజీవి ఐదు కోట్ల విరాళం ఇచ్చారు. ఆ తరువాత టీడీపీ కూటమి నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, వెందుర్తి నుంచి పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ బాబుకి చిరంజీవి మద్దతు ప్రకటించారు. వారిని గెలిపించాలని వీడియో సందేశం ఇచ్చారు. దీనిపైన వైసీపీ నేతలు స్పందిస్తున్నారు. ఇప్పుడు pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం విజయం సాధించింది. నాడు ప్రజారాజ్యం అభ్యర్థిగా వంగ గీత కోసం చిరంజీవి ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు వంగ గీత వైసీపీ అభ్యర్థిగా పవన్ పైన పోటీ చేస్తున్నారు. అయితే పిఠాపురంలో ఇప్పుడు చిరంజీవి జనసేనాని కోసం ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఇందుకు మే ఐదవ తేదీని ముహూర్తంగా ఖరారు చేశారు. చిరంజీవితో పాటుగా మెగా హీరో రామ్ చరణ్ వస్తున్నట్లు తెలుస్తోంది. తన బాబాయ్ కోసం తన తండ్రితో పాటుగా రామ్ చరణ్ పిఠాపురం వస్తున్నారట. చిరంజీవి, నాగబాబు, రామ్ చరణ్ కలిసి మే ఐదవ తేదీన పిఠాపురంలో రోడ్ షోలో పాల్గొనున్నారు. చాలా కాలం తరువాత చిరంజీవి రాజకీయంగా ప్రచారానికి వస్తుండటంతో మెగా ఫ్యాన్స్తో పాటుగా రాజకీయంగా ఆసక్తి కనిపిస్తోంది. చిరంజీవి తన ప్రచారంలో జగన్ను టార్గెట్ చేస్తారా, లేక కేవలం పవన్ను గెలిపించమని కోరతారా? వెయిట్ చేయాల్సిందే. చిరంజీవిని అనకాపల్లిలో కూడా ప్రచారం చేయాలని సీఎం రమేష్ కోరుతున్నారట. దీనిపైన చిరంజీవి నిర్ణయం ఏంటనేది వెల్లడించాల్సి ఉంది. చిరంజీవి ప్రచారంలో అభిమానులతో పాటుగా జనసేన, బీజేపీ, టీడీపీ శ్రేణులు పాల్గొనేలా ఇప్పటికే సమాచారం ఇచ్చారు. దాదాపు పదేళ్ల తరువాత చిరంజీవి రాజకీయ పాత్రపైన ఆసక్తి నెలకొంది.